Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కేసేయండి, ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తాయి అన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇంకా ఈరోజు వీడియోలో వచ్చేసి నిల్వ వంకాయ పచ్చడి, పచ్చిమిర్చి వంకాయ పచ్చడి అనమాట. సూపర్ అంటే సూపర్ ఉందండి. తెల్ల వంకాయలు ఉంటాయి కదా, వాటితో నిల్వ పచ్చడి అయితే పెట్టేశాము. అస్సలు ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుంది. వంకాయ తినని వాళ్ళు కూడా తింటారు. అసలు వంకాయ పచ్చడేనా అన్నట్టు ఉందన్నమాట. ఒక్కసారి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. కూర చేసినా, పచ్చడి చేసినా, గుత్తి వంకాయ చేసినా ఏదైనా బాగుంటుంది. ఇవి కూడా తెల్ల గుత్తి వంకాయలతో చేసాం. మామూలుగా పొడ వంకాయలతో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు పచ్చిమిర్చితో చేసిన పచ్చడి కూడా సూపర్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది వంకాయ నిల్వ పచ్చడి. వంకాయ టమాటా పచ్చిమిర్చి పచ్చడి కూడా గుత్తి వంకాయతోనే చేసేసాను అనమాట. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఇవి తోటలో కోసుకొచ్చినాయి. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేద్దాం, వచ్చేయండి. ఇవిగోండి, ఇవైతే తెలిసిన వాళ్ళ తోటకి వెళ్ళినప్పుడు కోసుకొచ్చినాయి అనమాట. ఇవి శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని, మనం ఎంత తోటలో తీసుకొచ్చినా కడుక్కోవాలి కదండి, చక్కగా కడిగేసి ఇంకా చూడండి దీంట్లో మనం నీట్గా శుభ్రంగా తుడుచుకోవాలి. ఎందుకంటే పచ్చడి కదండి, అందుకని చెప్పేసి నిల్వ ఉండాలి కాబట్టి నీట్గా తుడిచి వాటిని ఆరబెడదాం ఒక టబ్లో వేసేసి. నేనైతే టిష్యూతో తుడిసేసుకొని ఇంక శుభ్రంగా ఆరాక మనకి కావాల్సిన సైజులో ఇలా అయితే కట్ చేసుకోవాలి. మీరు పొడవంకాయలు ఉన్నా సరే ఇలాగే సేమ్ ఇలాగే ప్రాసెస్ అయితే, పచ్చడి ప్రాసెస్ అంతా ఇంతే, కాకపోతే వంకాయలే తేడా అనమాట. మీరు పొడ వంకాయలైనా పెట్టుకోవచ్చు, కాకపోతే ముదురు వంకాయలే పెట్టాలండి. లేత వంకాయలు పనికిరావు, ముదురుగా ఉండాలి, గింజ ముదరాలన్నమాట. ఇంతకుముందు నేను పొడ వంకాయలతో అయితే పెట్టానండి. అప్పటికి నేనైతే మా కీర్తి చిన్న పిల్లప్పుడు అనమాట. మా వారు ఒక చేలో ఒక చిన్న చెట్టు తెస్తే నేను స్థలంలో వేస్తే చాలా పెద్ద మానైపోయి దానికి వంకాయలు, పొడ వంకాయలు భలే ఉండేయండి. అప్పటికప్పుడు కోసుకొని కూర వండుకునే వాళ్ళం, చాలా బాగుండేది కర్రీ కూడా. అప్పుడు ముదురు వంకాయలు ముదిరేదాకా చెట్టు గుంచి కోసి పెట్టానండి, అది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను గుత్తి వంకాయలు కదా, అప్పుడు పొడ వంకాయలతో అయితే పెట్టాను. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలన్నీ చూడండి ఒక టబ్బులో వేసుకొని దానికి దాంట్లో మనము దానికి తగినంత అంటే ఆ ముక్కలకి సరిపడా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మొత్తం అయితే మనము కలపాలి. అంటే చేత్తోనే పసుపు ఉప్పు, ఎందుకంటే చేదు అనేది రాకూడదు కదా వంకాయకి, నీళ్ళల్లో వెయ్యం కదా, అందుకని చెప్పేసి ఉప్పు పసుపు పట్టి అట్టి పెట్టాలన్నమాట. అవి నేనైతే చాలాసేపు అయితే ఉంచాను. మీరు కూడా ఎంతసేపు అంటే మనం ఒక టూ త్రీ అవర్స్ అయితే ఉంచుకోవాలి. అలాగా నేను ఎక్కువసేపే ఉంచానండి. అలా ఉంచేసుకొని తర్వాత మనం దాన్ని ప్రాసెస్ అయితే తర్వాత చూపిస్తాను చూడండి. అలా మూత పెట్టేయాలన్నమాట.
ముక్కకి ఉప్పు పసుపు తీసుకుంటుంది. ఇదిగోండి తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఇలా ఉన్నాక కారము దానికి తగ్గట్టు కారం, నేను మీకు చెప్పాను కదా ఉజ్జాయింపుగా చేసుకుంటున్నాను కొంచెం కొంచెం. నేను కేజీల లెక్కన దీనికి కొలత అలా ఏం లేదు, ఉజ్జాయింపుగా వేసుకొని అయితే కొంచెం కొంచెం పచ్చళ్ళు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా దాంట్లో గొడ్డు కారము అంటే పచ్చడి కారం అనమాట, సాల్టు, ఇంకోటి వచ్చేసి చింతపండు గుజ్జు. నేను రెడీగా పెట్టుకుంటాను చింతపండు గుజ్జు, అది వేసుకున్నాను. తర్వాత ఆవు పిండి మెంతిపిండి, అది ఏంటంటే ఎక్కువే పట్టి పెట్టుకున్నాను. అన్ని పచ్చళ్ళు ఇప్పుడు సీజన్ కదా, అన్నీ పెట్టుకుంటాం కదా, అది పట్టి పెట్టుకోండి మీరు కూడా. ఆవు పిండి మెంతిపిండి అది కూడా కొంచెం వేసేసుకొని, వెల్లుల్లిపాయ కదండి, వెల్లుల్లిపాయ కచ్చే పచ్చిగా మిక్సీ పట్టుకొని అది కూడా వేసేసుకొని బాగా పచ్చడంతా బాగా కలపాలి. అంటే అదంతా కలవాలన్నమాట, వంకాయకి పట్టాలి అదంతా కారము ఉప్పు ఆ వెల్లుల్లి ఫ్లేవరు అదంతా కూడా ఆవుపిండి మెంతిపిండి మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇంకా పోపులో మొత్తం ఇంకా మనం అన్నీ వేసుకోవటమే. ఏంటంటే పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. కొంతమంది వెల్లుల్లిపాయ వేసుకుంటారు, నేను పచ్చళ్ళలో డైరెక్ట్గా వేసేసాను, చూసారు కదా.
ఇంకా పోపులోనే పోపు వేగగానే కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు వేసుకున్నాక ఇంకా మనం ఇది కరివేపాకు కూడా కొంచెం వేగాక ఇంకా మనం ముందుగా సిద్ధం చేసుకున్న వంకాయ పచ్చళ్ళలో వేసేసుకుందాము. ఆయిల్ కూడా మనకు సరిపడా వేసుకోండి. ఎక్కువ మనం నిల్వ పచ్చళ్ళకి పైన తేలిలాగా ఉంటుంది చూసారు, అలా అయితే వేసుకోకండి, ఎందుకంటే మరీ సప్పగా అయిపోతాయి. మనం ఉజ్జాయింపుగా కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఓ ఎక్కువ మునిగేదాకా, ముక్కకు మునిగేదాకా ఉండాల్సిన అవసరం లేదు. చూడండి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు సరిపోతుంది ఆయిల్, ఇంకా అంతకన్నా ఎక్కువ వేసుకోకండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వంకాయ నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుందండి. ఇంకోటి వచ్చేసి నేను వంకాయ పచ్చిమిర్చి పచ్చడి కూడా చూపిస్తానని చెప్పాను కదా, ఇది కూడా తెల్ల గుత్తి వంకాయలతోనే అనమాట. ఇది కూడా ఎంతో బాగుందండి టేస్ట్ అయితే. చూడండి చాలా సింపుల్. ఇది కూడా మనం గుత్తి వంకాయలు పొడవుగా కట్ చేసేసుకొని పచ్చిమిర్చి వేగిన అమ్మటే వంకాయ ముక్కలు వేసేసుకుందాము. వంకాయ ముక్కలు కూడా కొద్దిగా వేగాలండి, పచ్చి వాసన అయితే రాకూడదు. వంకాయ కూడా కొంచెం బాగా వేగాలి. అది వేగేసరికి మనం కొంచెం దోర టమాటాలు తీసుకొని నాలుగు పచ్చాలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి వంకాయలు ముందు పచ్చిమిర్చి వేగాకే వంకాయలు వేసుకోండి. వంకాయలు కూడా చక్కగా వేగాలన్నమాట. తర్వాత టమాటాలు వేసుకోవాలని చెప్పాను. చింతపండు మాత్రం మీరు ముందు టమాటాలతో పాటు వేసుకోండి, ఎందుకంటే నా దగ్గర చింతపండు గుజ్జు రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఎక్కువే నేను మన పులిహార చింతపండు ఎలా అయితే చేసుకుంటామో అలా ఒక డబ్బాకి పెట్టుకుంటాను. అందుకని చెప్పేసి ఆ చింతపండు నేను ఇప్పుడు వేయట్లేదు. మీరు కావాలంటే ఇప్పుడు టమాటా వేసినమ్మటే కొంచెం చింతపండు వేసుకోండి.
ఇదిగోండి వెల్లుల్లిపాయలు టమాటా కూడా వేసేసి ఇంకా మొత్తం మగ్గనివ్వాలన్నమాట. మొత్తం ఇంకా అదంతా కూడా మరీ మొత్తం కాకుండా కొంచెం, అంటే నీరు మొత్తం ఇనికిపోయి ఫ్రై లాగా అవ్వకూడదు. కొంచెం మిక్సీలో వేస్తే కచ్చే పచ్చిగా దంచుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే దంచలేదు, కచ్చే పచ్చిగా మిక్సీకి పెట్టుకున్నాను. దీనికి తాలింపు కూడా అవసరం లేదండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి దీంట్లో ఇంకా కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, ఎల్లుల్లిపాయలు వేసేసాం, కొత్తిమీర కరివేపాకు వేసి కచ్చే పచ్చిగా కొంచెం అలా పట్టుకోవాలి. ఇక ఇదైతే ఇది కూడా చాలా బాగుందండి. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.